హాయ్ అండి, welcome back to Shaheen Sweet Home. ఇవాళ మనం hotel style set uttapam ఎలా తయారు చేస్తారో చూసిద్దాం రండి. ఫస్ట్ మనం దోశల పిండి తీసుకోవాలి. దోశల పిండిలో మనం 1 కప్పు బియ్యం, 2 కప్పుల మినపప్పు వేసి నానబెట్టుకొని 6 అవర్స్ తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం దాంట్లో కొంచెం ఆనియన్స్, carrot వేసి కొంచెం సాల్ట్ వేసి మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ carrot, పచ్చిమిర్చి, jeera, ఇంకా ఆనియన్స్, ఇంకా కొత్తిమీర వేసి పక్కన పెట్టుకోవాలి అది. నెక్స్ట్ మనం దీంట్లో పచ్చిశనగపప్పు ఒక 1 అవర్ నానబెట్టుకున్న తర్వాత దీంట్లో వేసేయాలి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర వేసి మనం దోశల పెనం మీద వేయాలి. ఇది కొంచెం మందంగా వేసుకోవాలి, చిన్న చిన్నవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పైనుంచి మనం క్యారెట్ని గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ carrot మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఈ మన సెట్ దోశ పైన. నెక్స్ట్ మనం కొంచెం జీలకర్ర వేసుకోవాలి పైనుంచి. మనం ఇష్టం ఉంటే పిండిలో కూడా కలుపుకోవచ్చు, ఇక్కడ మాత్రం మేము పైనుంచే వేసాము. నెక్స్ట్ కొంచెం పచ్చిమిర్చి, ఇంకా కొంచెం కొత్తిమీర, ఇంకా ఆనియన్స్ వేసుకోవాలి. మొత్తం వేసుకొని బాగా దానిపైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాని సైడ్స్ మొత్తం మనం oil వేసుకోవాలి, కొంచెం మధ్యలో కూడా వేయాలి, అది క్రిస్పీనెస్. ఫ్రెండ్స్, మనం వెజిటేబుల్స్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫ్లిప్ చేసి మనం నెక్స్ట్ సైడ్ కూడా మనం కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ అంతా oil వేసుకోవాలి. Oil వేసుకుని ప్రాసెస్ మొత్తం మనం సన్న మంట మీద మాత్రమే చేయాలి. ఇప్పుడు చూడండి, మన సెట్ దోశ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్లిప్ చేసుకుంటే సరిపోయింది. మన hotel style uttapam అనేది ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కంపల్సరీగా ట్రై.